నీళ్ల కోసం మరో పోరాటానికి సిద్ధం కావాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ నిర్వీర్యం చేసిన సంగమేశ్వర, బసవేశ్వర ప్రాజెక్టుల సాధన కోసం ఆయకట్టు ప్రాంతాల్లో నిరసన చేపట్టనున్నట్లు తెలిపారు. ఆ ఎత్తిపోతల పథకాలను పూర్తి చేసేదాకా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగడతామన్న ఆయన జహీరాబాద్, సంగారెడ్డి, నారాయణఖేడ్, ఆంథోల్ నియోజకవర్గాల బీఆర్ఎస్ కార్యకర్తలని సమాయత్తం చేయాలని పిలుపునిచ్చారు. సంగారెడ్డిలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలతో సమావేశమైన హరీష్ రావు రెండు ప్రాజెక్టుల సాధన కోసం అనుసరించాల్సిన కార్యాచరణపై చర్చించారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చాక సంగమేశ్వర, బసవేశ్వర ఎత్తిపోతల పథకాలను పనులను ప్రశ్నార్థకంగా మారాయని, వాటి సాధన కోసం కార్యాచరణ చేపట్టాలని హరీష్ రావును కేసీఆర్ ఆదేశించారు. అందుకు చేపట్టాల్సిన కార్యక్రమాలపై సమావేశంలో చర్చించారు. ప్రభుత్వంలో కదలిక తీసుకువచ్చి ప్రాజెక్టులు పూర్తి చేయించి నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించేందుకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటానికి సిద్ధమవుతామని హరీష్ రావు పిలుపునిచ్చారు.